హలో మామ, ఈరోజు మనం వచ్చేసి అయితే రెడ్ ఫోర్ట్ దగ్గర అయితే ఉన్నాము. రెడ్ ఫోర్ట్ ఎర్రకోట అన్నమాట. కనిపిస్తుంది కదా ఇదంతా. ఇప్పుడు అవుట్ సైడ్ సైడ్ అయితే ఉన్నాను ఇప్పుడు నేను ప్రజెంట్. లోపలికి వెళ్ళడానికి వెళ్తున్నాము. ఇక్కడ మండే అయితే ఎలా ఉండదు టూరిస్టులకి, క్లోజ్ ఉంటుంది అనమాట. ఇంకా ఎవ్రీ మొత్తం వీక్ మొత్తం అయితే ఓపెన్ ఉంటుంది. టికెట్ ఛార్జ్ వస్తే ముప్పై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు మనిషికి. ఇది సింబల్ ఆఫ్ ఇండియా అని కూడా చెప్తారన్నమాట రెడ్ ఫోర్ట్. మన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ మీద ఖచ్చితంగా చూస్తున్నారు ప్రతిరోజు మనం యూజ్ చేసే నోటు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ note మీద ఈ సింబల్ అయితే కనిపిస్తుంది మనకి, రెడ్ ఫోర్ట్ సింబల్. అదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ రెడ్ ఫోర్ట్కి అయితే ఢిల్లీ యొక్క పొల్యూషన్ వల్ల చాలా డ్యామేజ్ అయితే జరుగుతుందంట. వాల్స్ పైన బ్లాక్ స్పాట్స్ అని మొత్తం కనిపిస్తూ ఉన్నాయి చూడండి. అదంతా పొల్యూషన్ వల్లే. ఢిల్లీ అనేది మొత్తం ఒక పొల్యూషన్ సిటీ కాబట్టి. ఇక్కడైతే ఆర్ట్ గ్యాలరీస్, మ్యూజియము, షాపింగ్ చేసుకోవడానికి ఇంట్రెస్టింగ్ అయిన థింగ్స్ చాలా ఉన్నాయి, బై చేసుకోవచ్చు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. అలాగే లోపలికి వెళ్ళే కొంది అయితే చాలా పెద్దగా బాగుంది. ఇది మొత్తం వచ్చైతే అరౌండ్ త్రీ హండ్రెడ్ ఎకరాస్ అయితే ఉంటుందంట. తిరగడానికి చాలా ఓపిక కావాలి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది అయితే మ్యూజియము. ఇదంతా గార్డెన్స్ అన్నమాట. చాలా బాగుంది, కాకపోతే చాలా పెద్దది, తిరగడానికి నీకు చాలా ఓపిక అయితే ఉండాలి. ప్రతి ఇండిపెండెన్స్ డేకి ఖచ్చితంగా ఇక్కడ రెడ్ ఫ్లాగ్ అనేది కంపల్సరీగా హోస్ట్ చేస్తారు. ఇదంతా గార్డెన్స్, మొత్తం చాలా పెద్ద గార్డెన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి దివాన్ ఈ ఆమ్ అంటారు, అంటే సభ అన్నమాట. రాజు కూర్చోడానికి, ప్రజలతో ఇంటరాక్షన్ అవ్వడానికి ఆ టైంలో ఉన్నది సభ ఏరియా అన్నమాట. ఇది ఒక గ్లాస్లో ఒకటి కనిపిస్తుంది కదా, అదే సింహాసనం అంట. అక్కడ గోల్డెన్ చైర్ అని ఒకటి వేసుకొని అక్కడ రాజు కూర్చుంటారంట. బాగుంది డిజైనింగ్, యూనిక్ స్టైల్స్ చాలా బాగుంది. మన కల్చర్, మన ఇండియా గురించి అయితే చాలా ఉంది మాట్లాడుకోవడానికి ఇక్కడ రెడ్ ఫోర్ట్ రెడ్ ఫోర్ట్లో అయితే.
వాటర్ ఫౌంటైన్స్ బాగున్నాయి అసలు. నైట్ టైం అయితే లైటింగ్ షో అయితే ఉంటుందంట. అప్పుడు మ్యూజిక్ ప్లస్ షో చాలా డిఫరెంట్గా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది రెడ్ ఫోర్ట్ మన లోపల అయితే. ఇది వచ్చేసి దివాన్ ఈ అయాస్ అంట, అంటే మీటింగ్స్ జరుపుకునే వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో. ఇటు కొంచెం బ్యాక్ సైడ్కి వెళ్తే మొత్తం యమునా రివరే ఉంటుంది. బ్యాక్ సైడ్లో అటు మొత్తం యమునా రివరే. యమునా రివర్ ఒడ్డునైతే ఈ రెడ్ ఫోర్ట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు పంతొమ్మిది వందల యాభైలో సంథింగ్. వాటర్ సప్లై కూడా యమునా నది నుంచే తీసుకుంటారు. ఇప్పుడైతే పొల్యూషన్ అయిపోయింది అనుకుంటా చాలా. ఇదైతే చాలా బాగా నచ్చింది అసలు నాకు. యూనిక్గా డిజైన్స్ మాత్రం ప్రతి స్తంభానికి చాలా డిజైన్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా యూనిక్గా ఉంది. పైకి కూడా ఎక్కనివ్వట్లేదు సెక్యూరిటీ గార్డు. రెడ్ ఫోర్ట్ వచ్చేసి మన ఇండియా యొక్క సింబల్ అన్నమాట. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఇప్పుడు రాజులు పరిపాలించే సుల్తాన్, రాజులన్నా సుల్తాన్లన్నా ఒకటే. సుల్తాన్లు పరిపాలించే టైంలో అయితే వాళ్ళు మసీద్ అయితే ఇక్కడ పాలరాయితో ఇక్కడే కట్టించేసుకున్నారు, కోట నుంచి బయటకు వెళ్ళకుండా. కనిపిస్తుంది కదా, ఇదంతా పాలరాయి, మిల్క్ స్టోన్స్. గార్డెన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా ఢిల్లీలో ఇంత పెద్ద చెట్లు నేచర్ అంటే ఇదే చూడొచ్చు మనం మ్యాక్సిమం. చాలా బాగుంది, నైస్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఇంతకుముందు అయితే వాటర్ ఉండాలి, ఇప్పుడైతే వాటర్ లేవు. జఫర్ మహల్ ఏమో ఎవరికి తెలుసు, చూడడానికి వచ్చాం జస్ట్ విజిటింగ్, తెలుసుకోవాలి. గార్డెన్స్ అయితే సూపర్ నెక్స్ట్ లెవెల్ అనమాట. గార్డెనింగ్ వర్క్ మెయింటెనెన్స్ కూడా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు.